హబక్కూకు గ్రంథం రెండవ అధ్యాయం పదకొండవ వచనం నుంచి మనం ధ్యానం చేసుకుందాం. గోడలలోని రాళ్ళు మొర్రపెట్టుచున్నవి, దూలములు వాటికి ప్రత్యుత్తరమిచ్చుచున్నవి. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈరోజు ఈ యొక్క వాక్యం ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి, గ్రహించగల దేవుని గ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రియులరా, చాలా అద్భుతమైనటువంటి విషయాల్ని హబక్కూకు ద్వారా దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. చూసారా, గోడల్లోని రాళ్ళు మొర్రపెట్టుచున్నవంట, దూలములు వాటికి ప్రత్యుత్తరం ఇస్తున్నాయంట. లూకా సువార్త పంతొమ్మిది నలభైలో చూసినట్లయితే, వీరు ఊరకుండిన ఎడల ఈ రాళ్ళు కేకలు వేయనివని మీతో చెప్పుచున్నాను అని చెప్పి అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు మరి చిన్నపిల్లలు ఆరాధన చేస్తూ ఉన్నప్పుడు హోషన్నా అని చెప్పి పాడుతున్నప్పుడు ఆటంకపరిచినప్పుడు పలికిన మాట. ముప్పై తొమ్మిదవ వచనం, ఆ సమూహంలో ఉన్నటువంటి కొందరు పరిసయ్యులు, బోధకుడా నీ శిష్యులను గద్దించుమని చెప్పి అన్నటువంటి సందర్భంలో ఈ యొక్క మాట, శిష్యులను గద్దించమని ఆయనతో చెప్పగా ఆయన యేసుక్రీస్తు ప్రభువారు పలికినటువంటి మాటను మనం అక్కడ చూస్తూ ఉన్నాం. సరే, వీరు ఊరుకుండిన ఎడల ఈ రాళ్ళు కేకలు వేయనని మీతో చెప్పుచున్నానని లూకా పంతొమ్మిది నలభైలో దేవుడు చాలా స్పష్టంగా సెలవిస్తూ ఉన్నాడు. బబులోను రాజు సౌధంలో గోడ రాళ్ళు దూలాలు వ్యతిరేక నినాదం చేస్తూ ఉన్నాయి. బబులోను చేసినటువంటి హత్యలు, దోపిడీలు లెక్కకు మిక్కిలిగా ఉన్నాయి. బబులోను తన సామ్రాజ్యాన్ని రక్తపాతంతో నిర్మించింది, గమనించాలి. ఇక్కడ ప్రతి రాజు కూడా తాను ధర్మయుద్ధం చేస్తున్నానంటాడు, కానీ అతని మనసులో హింసాకాండ, హత్యలు, శత్రు సంహారం ఇవి కనిపిస్తాయి మనకి. బబులోను నీకు శ్రమ అంటూ దేవుని మాటగా ప్రవక్త శాపవచనం పలుకుతూ ఉన్నాడు. ఇది గమనించాలి మనం. హబక్కూకు రెండు పదమూడులో జనములు, చూద్దాం మనం ఒకసారి మళ్ళీ చదువుదాం. జనములు ప్రయాసపడుదురు గాని అగ్ని పాలవుదురు, వ్యర్థమైన దానిని కొరకు కష్టపడి జనులు క్షీణించుదురు. ఇది సైన్యములకు అధిపతి యెహోవా చేతనే యగును కదా. గతంలో ప్రపంచాన్నంతా కూడా జయించాలని చెప్పి కొన్ని రాజ్యాలు కొంతకాలం చెలరేగాయి. కానీ ఏ రాజ్యం లేస్తుంది, ఏ రాజ్యం కూలిపోతుంది అనేది సైన్యములకు అధిపతి యెహోవా చేతిలోనే ఉంటుంది. రోమ సామ్రాజ్యం, గ్రీకు సామ్రాజ్యం ఏమైంది? ఇవన్నీ కూడా ఒకప్పుడు ఎంతో ఎత్తుకు ఎదిగినటువంటివే. కానీ ఒకదాని వెంబడి ఒకటి పతనమైపోయి చరిత్ర గర్భంలో కలిసిపోయాయి. ఇది గమనించదగ్గ విషయం. ప్రియులారా గమనించాలి. మహా అలెగ్జాండర్ విశ్వవిజేతనవుతానని చెప్పి అనుకున్నాడు, కానీ కాగలిగాడా? కానీ ఎన్నో రాజ్యాలను వాటి నాగరికతను ధ్వంసం చేశాడు. బబులోను నీకు అదే గతి పడుతుంది, జాగ్రత్త అంటున్నాడు ఇక్కడ దేవుడు. హబక్కూకు రెండు పద్నాలుగులో ఏలయనగా సముద్రపు జలము లలో సముద్రం జలములతో నిండి ఉన్నట్టు భూమి యెహోవా మహాత్మ్యమును గూర్చినటువంటి జ్ఞానముతో నిండి ఉండును. యేసు రెండవ రాకడలో ఈ యొక్క ప్రవచనం నెరవేరుతుంది. యెషయా పదకొండు తొమ్మిదిలో నా పరిశుద్ధ పర్వతమందంతటను ఏ మృగమును హాని చేయదు, నాశనము చేయదు, సముద్ర జలములతో నిండి ఉన్నట్టు లోకము యెహోవాను గూర్చిన జ్ఞానముతో నిండి ఉండును అని యెషయా పదకొండు తొమ్మిదిలో మనం ఈ యొక్క మాటను మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగే మరి హబక్కూకు రెండు పదకొండులో గోడలను రాళ్ళు మర్రిపెట్టుచున్న దూలములు వాటికి ప్రత్యుత్తరం ఇచ్చుచున్నవి అంటూ ఉన్నాడు. హల్లెలూయా. దుర్మార్గ విధానాలను, హింసలను అవలంబించి పట్టణాలు, నగరాలు, సామ్రాజ్యాలు నిర్మించవచ్చు. అయితే త్రుటిలో అవన్నీ కూడా సమస్య పోతాయి. దేవుని మూలంగా దేవుని కోసం చేసినవి మాత్రమే నిలిచి ఉంటాయి. ఒకటో యోహాను రెండు పదహారులో లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపుడంబము తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనటువంటివే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. గమనించాలన్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, లోకము దాని ఆశ గతించిపోను కానీ దేవుని చిత్తం జరిగించేవాడు నిరంతరము నిలబడతాడంట. మొదటి యోహాను రెండు పదిహేడులో ఈ యొక్క మాటను మనం స్పష్టంగా చూడగలుగుతున్నాం. నా జీవంతోడు భూమి అంతా యెహోవా మహిమతో నిండుకొని ఉండును. సంఖ్యాకాండం పద్నాలుగు ఇరవై ఒకటిలో దేవుని వాక్యాన్ని మనం చూస్తూ వచ్చి ఉన్నాం. ప్రియులారా గమనించాలి, ఇది చాలా అద్భుతమైనటువంటి సంఘటనని ఇక్కడ దేవుడు మనకి రాయించి పెట్టి ఉన్నాడు. కాబట్టి ఈ రోజున ఈ ఈ యొక్క మాటలు వింటున్నటువంటి నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, ఈ లోక రాజ్యము మన ప్రభు రాజ్యమును, ఆయన క్రీస్తు రాజ్యమును ఆయన ఆయన యుగ యుగముల వరకు కూడా ఏలుననెను. ప్రకటన పదకొండు పదిహేనులో మనం చూస్తూ ఉన్నాం. దానియేలు రెండు పద్నాలుగులో పరలోకమందున దేవుడు ఒక రాజ్యం స్థాపించిన దానికి అన్నిటికీ నాశనము కలగదు, ఆ రాజ్యము దాన్ని పొందిన వారికి గాక మరెవ్వరికి కూడా తెలియదంటండి. అది ముందు చెప్పిన రాజ్యములన్నింటినీ పగలగొట్టి నిర్మూలం చేయను కానీ అది యుగ యుగములకు నిలిచును. దానియేలు రెండు నలభై నాలుగులో మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ హబక్కూకు అనేటువంటి పేరుకు అర్థం కౌగిలింత. ఈ గ్రంథంలో హబక్కూకు ఎదుర్కొన్నటువంటి సమస్యలు చాలా జటిలమైనవి. హబక్కూకు సమస్యలను కాదు, వాటిని పరిష్కరించగల దేవుడిని కౌగులించుకుంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడే లేకపోతే, దేవుని యందు విశ్వాసమే లేకపోతే ఈ సమస్యలు మన యొక్క హృదయాన్ని ముక్కలు చేసేటువంటివి. దేవుడు ఒక పాపిష్టి జాతిని వాడుకొని తాము ఏర్పరచుకున్నటువంటి ప్రజలను శిక్షిస్తాడు అంటే హబక్కూకుకు విడ్డూరం అనిపించింది ప్రియులరా. హబక్కూకు ఒకటో అధ్యాయం అంతా హబక్కూకు ఆందోళన, అనుమానం. రెండో అధ్యాయంలో కావలి గోపురం ప్రతీక్ష. మూడో అధ్యాయంలో హబక్కూకు చేసినటువంటి ఆరాధన, స్తుతి. ఇందులో కీలక వచనం రెండో అధ్యాయంలో మరి నీతిమంతుడు విశ్వాసమూలంగా బ్రతుకును హబక్కూకు రెండు నాలుగులో ఉంది. హబక్కూకు రెండు నాలుగులో ఉంది. రోమా ఒకటో అధ్యాయం పదిహేడవ వచనం, గలతీ మూడో అధ్యాయం పదకొండవ వచనం, హెబ్రీ పదో అధ్యాయం మరి లో ఈ యొక్క ముప్పై ఎనిమిదో వచనం, మూడు చోట్ల ఇదే వచనం ఉటంకించబడింది. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం అన్నమాట.
దేవునికి స్తోత్రం కలుగును గాక. రోమా పత్రికలో నీతిమంతుడు అంటున్నాడు. అతడు ఎలా జీవించాలో గలతీ పత్రిక చెబుతుంది. హెబ్రీ పత్రిక విశ్వాసం ద్వారా ఎలా జీవించాలో చివరి అది వివరిస్తూ ఉందన్నమాట. ఎంత అద్భుతంగా ఇంటర్లింక్ ఉందో చూసారా. ఊరకుండు నేనే దేవుడినని తెలుసుకున్నాడు. కీర్తన నలభై ఆరు పదిలో చూస్తూ ఉన్నాం. హబక్కూకు దేవుడు మరి హబక్కూకు దేవుడు బయలుపరిచినటువంటి సత్యాలు, దేవుడు నీతిమంతుడు, తన ప్రజలైనటువంటి తన ప్రజలైన యూదావారు చేసేటువంటి పాపాలను వదిలిపెట్టడు, తగినటువంటి శిక్ష విధిస్తాడు. గర్వం, దురాశ, స్వార్థం, హత్య, త్రాగుడు, కామం, విగ్రహారాధన ఎవరిలో ఉన్నా సరే సహించడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. గమనించాలి, నీతిమంతుడు విశ్వాస మూలంగా బ్రతుకును. హబక్కూకు రెండు నాలుగు, ఇది వెరీ ఇంపార్టెంట్ మాట మీరు గమనించినట్లయితే. కాబట్టి ఇక్కడ ఎలా అనగా సముద్ర జలములతో నిండి ఉన్నది భూమి, యెహోవా మహాత్మ్యమును గురించిన జ్ఞానంతో నిండి ఉన్నది. హబక్కూకు రెండు పద్నాలుగు రెండు ఇరవైలో యెహోవా తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు, ఆయన సన్నిధిని లోకమంతయు కూడా మౌనంగా ఉండునుగాక. విశ్వాసం కేంద్రంలో ఉంది. ఏ విశ్వాసం వల్ల మనం నీతిమంతులమయ్యామో అదే విశ్వాసం వల్ల జీవిస్తాం. మన విశ్వాసం జీవించే విశ్వాసం, అదే మనలను రక్షించినటువంటి విశ్వాసం. విశ్వాసం లేనిది రక్షణే లేదు. ప్రియులారా గమనించాలి. ఇక్కడ బబులోనీయుల కన్నా మరి బబులోనీయులన్నా కల్దీలన్నా ఒకటే, బబులోనీయులన్నా కల్దీలన్నా ఒకటే. బబులోను దక్షిణ రాజ్యమైనటువంటి యూదా మీద రెండుసార్లు దండెత్తింది. క్రీస్తు పూర్వం ఆరు వందల ఐదు దానియేలు మొదలైనటువంటి వారు చెరగొని పోబడ్డాడు. మూడవ మట్టు మూడవసారి మరి ఇలా చేసినప్పుడు పూర్తిగా ధ్వంసమైపోయిందటండి. యెషయా ఇరవై ఒకటి ఎనిమిదిలో నా ఏలినవాడ పగటి వేళ నేను నిత్యము కావలి బురుజు మీద నిలుచుచున్నాను, రాత్రి అంతయు కావలి కాయుచున్నాను అంటూ ఉన్నాడు. ఇరవై ఆరు పదిహేడులో మిమ్మును కాపు కాయుటకు నేను కావలి వారిని ఉంచి ఉన్నాను, ఆలకించుడి, వారు చేయి బోరదని వినబడుచున్నది అంటున్నాడు దేవుడు. నరపుత్రుడా, యెహెజ్కేలు మూడు పదిహేడులో ఇజ్రాయేలులకు కావలిగా నేను నిన్ను నియమించి ఉన్నాను, కాబట్టి నీవు నా నోటి మాట ఆలకించి నేను చెప్పిన దానిని చేయమంటూ ఉన్నాడు దేవుడు. ఆయన నాకు ఏమి సెలవిచ్చానో నా వాదం విషయమై నేనేమి చెప్పుదునో చూచుటకై నేను నా కావలి స్థలం మీద గోపురం మీద కనిపెట్టుకుని ఉందుననుకొనగా హబక్కూకు రెండు ఒకటిలో ఈ మాటను మనం చూస్తూ ఉన్నాం. ప్రియులు గమనించాలి. ఒకటి, లోకంలో ఈ చెడుగు కీడు ఎందుకున్నాయి? యూదాను శిక్షించడానికి దేవుడు బబులోనును వాడుకోవడం ఏంటి? దేవుడు అన్నాడు నా తీర్పు ఆలస్యమైన పాపాన్ని శిక్షించక మానదు అని. కాబట్టి ఇక్కడ బబులోనును తాత్కాలికంగా వాడుకున్నాడు. వారు ఎలాంటి వారో నాకు తెలుసు, వారికి ఒకప్పుడు శిక్ష తప్పదు. సరే, మరి హబక్కూకు నిరుత్సాహపడడు. నేనేమి చేస్తున్నానో నీకు అర్థం కాకపోయినా కానీ విశ్వాసముంచు. హల్లెలూయా. బబులోనుకు గర్వం, అహంకారం ఎక్కువ, తన వైభవాన్ని చూసుకొని మిడిసిపడింది.
దానికి త్వరలోనే గర్వభంగం కాబోతుంది. బబులోను సంపద అంతా కూడా ఇతర రాజ్యాల నుంచి కొల్లగొట్టుకొచ్చిందే అని గమనించారు ప్రియులారా. కాబట్టి ధనం చెడ్డది కాదు, కానీ ధనాపేక్ష బహు చెడ్డది. ధనాన్ని అధికంగా ఆశించిన వారికి దేవుడంటే ఆసక్తి ఉండదు. మొదటి తిమోతి ఆరు పదిలో ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధల్లో తమను తామే పొడుచుకొనిరి. గమనించాలి, బబులోను రాజ్యం ఎలాంటిదో దేవుని రాజ్యం ఎలాంటిదో ఈ రెండింటి మధ్య కూడా తారతమ్య మరి ఆ పరిశీలించదగిందనమాట. తారతమ్యం ఇహలోక వైభవం ఎంత ఉన్నా కానీ దేవుని రాజ్యమందల నైతికమైనటువంటి సౌందర్యానికి, ఆధ్యాత్మికమైనటువంటి కృపకు ఇవేమి కూడా సాటిరావు. దేవుని మహిమ, మహత్యం, జ్ఞానం, దేవుని పవిత్రత, నీతి, పరిశుద్ధత ఆయన రాజ్యమందు సంపూర్ణంగా ఉంటాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. సంపూర్ణంగా ఉంటాయి ప్రియులారా. ఇహలోక రాజ్య వైభవం తాత్కాలికంగా కానీ దేవుని రాజ్య మహిమ శాశ్వతం, నిత్యం. ఆయన రాజ్యం అంతం లేనటువంటిది. ఇక్కడ అయ్యో బబులోను, నీకు శ్రమ, నీవు ఎంత హెచ్చించుకున్నా, ఎంత విస్తారమైన సామ్రాజ్యాన్ని సంపాదించినా అంతా కూడా త్రుటిలో నాశనమైపోతుంది. హబక్కూకు రెండో అధ్యాయం పదిహేనవ వచనం, తన పొరుగువారి మానము చూడవలనని ఘోరమైన ఉగ్రత కలిపి వారికి త్రాగనిచ్చి వారిని మత్తులుగా చేయి వారికి శ్రమ. ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రియులరా, ప్రకటన పద్నాలుగు ఎనిమిదిలో మహోద్రేకముతో కూడిన తన వ్యభిచార మద్యమును సమస్త జనములకు త్రాగించిన ఈ మహాబబులోను కూలిపోయిను కూలిపోయిను. ఇక్కడ బబులోను మహావేశ్య, భూరాజులు ఆమెతో వ్యభిచరించిరి, భూనివాసులు ఆమె వ్యభిచార మద్యంలో మత్తులైపోయిరి అని చెప్పి ఇక్కడ మనకి ప్రకటన పదిహేడు ఒకటి నుంచి ఐదు వచనాలు మనం చూస్తూ ఉన్నాం. ప్రకటన పద్దెనిమిది మూడులో మోహోద్రేకముతో కూడినటువంటి దాని వ్యభిచార మద్యమును త్రాగి పడిపోయిరి, భూరాజులు దానితో వ్యభిచరించిరి, భూలోకమందలి వర్తకులు దాని సుఖభోగముల వలన ధనవంతులయ్యిరి. కాబట్టి ఘనతకు మారుగా అవమానంతో నిండి ఉన్నావు, నీవును త్రాగి నీ మానము మరి కనపరుచుకుందు, యెహోవా కుడి చేతిలోని పాత్ర నీకు ఇయ్యబడును. హబక్కూకు రెండు పదహారులో మనం చూస్తూ వచ్చి ఉన్నాం. అవమానకరమైనటువంటి ఇక్కడ వమనము నీ ఘనత మీద పడును అంటున్నాడు దేవుడు రెండు పదహారులో. ప్రియులు గమనించాలి. కీర్తన డెబ్బై ఐదు ఎనిమిదిలో యెహోవా చేతిలో ఒక పాత్ర ఉన్నది, అందులోని ద్రాక్షారసం పొంగుచున్నది, అది సంభారముతో నిండి ఉన్నది, ఆయన దానిలోనిది పోయిచున్నాడు, భూమి మీద ఉన్న భక్తిహీనులందరూ కూడా మడ్డితో కూడా దానిని పీల్చి మింగివేయుదురు. లెబానోనుకు నీవు చేసిన బలత్కారము నీ మీదకే వచ్చును, పశువులను బెదిరించినటువంటి బెదరు నీ మీదనే పడును. హబక్కూకు రెండు పదిహేడు. దేశములకును పట్టణములకును వాటిలోని నివాసులకు నీవు చేసిన నరహత్యను బట్టి జరిగించినటువంటి బలత్కారం బట్టి ఇది సంభవించును. హబక్కూకు రెండు పదిహేడులో ఉన్నటువంటి మాటను మనం గమనిస్తూ ఉన్నాం. పద్దెనిమిది చూసినట్లయితే అక్కడ చెక్కడపు పనివాడు విగ్రహమును చెక్కుట వలన ప్రయోజనమేమి? పద్దెనిమిదవ వచనం, అబద్ధములు బోధించు పోత విగ్రహముల యందు నమ్మకించుట వలన ప్రయోజనమేమి? పంతొమ్మిదవ వచనం, అది బంగారముతోనూ వెండితోనూ పూత పూయబడును గాని దానిలో శ్వాస ఎంత మాత్రము లేదు అంటున్నాడు. ఇప్పుడు గమనించాలి. ఇరవై వచనం, అయితే యెహోవా తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు, ఆయన సన్నిధిని లోకమంతా మౌనంగా, ఆయన సన్నిధిని లోకమంతా కూడా మౌనంగా ఉండును. కల్దీయ దేవతా విగ్రహాలు ఎన్నెన్నో ఉన్నాయి. వారు తమ మరి విజయాలను తమ దేవతలకు ఆరోపించారు, ప్రగల్భాలు పలుకుతారు. ఆ యొక్క విగ్రహాలు శిల్పకళాఖండాలు అయ్యుండొచ్చు, కానీ వాటిని పూజించటం వల్ల ప్రయోజనమేమి అని చెప్పి ఇక్కడ ప్రశ్ ప్రవక్త ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఏమున్నది ప్రయోజనం? విగ్రహం అబద్ధాన్ని బోధిస్తుంది, యెహోవా సత్యాన్ని ప్రకటిస్తాడు. ఆయనే సత్యం. సృష్టిని ఆరాధించకూడదు, సృష్టికర్తనైన యెహోవానే ఆరాధించాలి. హబక్కూకు రెండు ఇరవైలో అయితే యెహోవా తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు, ఆయన సన్నిధిని లోకమంతా కూడా మౌనంగా ఉండును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ తాగుబోతులు నీతి మాలినటువంటి వారు తాగిన మైకంలో మనిషి ఎంతటి నీచానికైనా సరే ఒడిగడతాడు. అనేక సందర్భాల్లో మర్యాదస్తులమని చెప్పి తాగుతారు. ఎక్కువ తింటే తిండిబోతు, కానీ ఎంత తక్కువ తాగినా కూడా అతడు తాగుబోతే. గమనించాలి ప్రియులారా, ఎంత తక్కువ తాగినా కూడా తాగుబోతే. తాగుబోతులు అందరినీ తాగుబోతులను చేస్తారు. మద్యంతో మత్తులైనటువంటి వారి బ్రతికే ఒక దుర్వ్యాపారం. తాగుబోతులు కుసంస్కృతి బబులోనీయమైనటువంటిది అనమాట. ఆ సంస్కృతి ఎక్కడి నుంచి వచ్చింది? బబులోనీయులది అనమాట. దానిని దేవుడు అసహించుకుంటున్నాడు. తాగుబోతుల కుటుంబాలు కూలిపోతాయి. వింటున్నారా? త్రాగుబోతుల యొక్క కుటుంబాలు కూలిపోతాయి. ఈ అధ్యాయంలో ప్రవక్త విగ్రహారాధనను మరి నిరసిస్తున్నాడు. విగ్రహారాధన దైవదూషణతో సమానం. దేవుని వైపునకు తిరగాల్సింది పోయి ప్రతిమల వైపు తిరగడం దేవుణ్ణి బాధ పెట్టడమే, దేవునికి రోషం పుట్టిస్తుంది విగ్రహారాధన. ప్రియులారా గమనించాలి. ఒక జాతి అధోగతికి మూడు కారణాలు ఉంటాయి. ఒకటి మత విషయక భ్రష్టత్వం, రెండు నైతిక దారిద్ర్యం, మూడు రాజకీయం రాజకీయ అవినీతి, అరాచకం. జాతీయ సమస్యలన్నిటినీ మించినది. కాబట్టి ప్రియులు, అంతకంటే గొప్ప సమస్య ఆధ్యాత్మికం అన్నమాట. సజీవ సత్యదేవునికి ఆయన మహిమకు వ్యతిరేకంగా రూపించబడినటువంటి ఏ ఆయుధము వర్ధిల్లదు. ధనాపేక్ష విగ్రహారాధనతో సమానమని చెప్పి దేవుని వాక్యం చెబుతుంది. బబులోని గురించి హబక్కూకు ప్రవచించిందంతా కూడా అక్షరాలా నెరవేరింది. అన్నిటికంటే నువ్వు ఎక్కువ దేవుని ప్రేమిస్తావో అదే మరి నీ పాలిటి విగ్రహమై నిన్ను కృంగదీస్తుంది. విగ్రహం నీకు దేవునికి మధ్య అభ్యంతరం. దేవుడు అంటున్నాడు, నేను నిన్ను సృజించాను, విమోచించాను, నీ ప్రేమను ఆరాధన నేను కోరుకొనుచున్నాను. హబక్కూకు రెండు ఇరవై అయితే యెహోవా తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు అని ఉంది ఇక్కడ. ఈ వచనం యేసు రెండవ రాకడ గురించినటువంటి ప్రవచనం. యేసుక్రీస్తు ఈ భూమి మీదకు వస్తాడు, తన పరిశుద్ధాలయంలోకి ప్రవేశిస్తాడు. అప్పుడు అలజడులుండవు, తిరుగుబాటులుండవు, దేవునికి విరోధమైనటువంటిది ఏది కూడా నోరెత్తజాలదు, మౌనంగా ఉండవలసిందే.
ఎందుకంటే వారు దేవునికి దూరంగా ఉన్నారు. దేవుడు ఈ రోజున తన పరలోక పరిశుద్ధాలయంలో ఉన్నాడు. ఆ సంగతి వీరెరగరు. అందుకే దేవునికి వ్యతిరేకమైనటువంటి నినాదాలు చేస్తున్నారు, నినాదాలు రేపుతూ ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అన్యజనులు ఎలా అల్లరి రేపుచున్నారు, జనములు ఎలా వ్యర్థమైనటువంటి దానిని తలంచుచున్నారు. కీర్తన రెండు ఒకటిలో మనం చదువుతూ ఉన్నాం. జాగ్రత్తగా గమనించాలి. ఎందుకంటే వారు దేవునికి దూరంగా ఉన్నారు. దేవుడు ఈ రోజున తన పరలోక పరిశుద్ధాలయంలో ఉన్నాడు. ఆ సంగతి వీరు. అందుకే దేవునికి వ్యతిరేకమైనటువంటి నినాదాలు చేస్తున్నారు, వివాదాలు రేపుతూ ఉన్నారు. గమనించాలి. ఎందుకంటే వారు దేవునికి దూరంగా ఉన్నారు కాబట్టి. హల్లెలూయా. హబక్కూకు రెండు నాలుగు నీతిమంతుడు విశ్వాస మూలంగా బ్రతుకును. ఎలా బ్రతుకుతాడంటే నీతిమంతుడు విశ్వాస మూలంగా. దేవుని బిడ్డలు మాత్రమే దేవుని అధికారాన్ని గుర్తించగలుగుతారు. దేవుడు ఉన్నాడు కానీ హృదయ శుద్ధి లేని వారికి ఆయన కనపడడు. దేవుని ప్రభావం, వ్యక్తిత్వం, కృప ఎంతో గంభీరమైనటువంటివి. ఆయన త్వరలో రాబోతూ ఉన్నాడు. ఈ సత్యాన్ని ప్రతి వారు కూడా గ్రహించాలి. బబులోను పతనానికి ఐదు కారణాల్లో విగ్రహారాధన ఎంతో తీవ్రమైనటువంటిది. విగ్రహం అనేటువంటిది ఒక వస్తువు మాత్రమే కాదు, కానీ అది ఒక మనస్తత్వం. దేవునికి చెందవలసినటువంటి భక్తి, విశ్వాస, ప్రేమను దేవునికి ఇచ్చిన అది విగ్రహారాధన అవుతుంది. తన చేతి పనిని తమ కల్పించుకున్నటువంటి దాన్ని ఆరాధించడం దేవుణ్ణి అవమానపరిచినట్లే. ధనము, కీర్తి, శక్తి, సామర్థ్యాలు, చదువు, అందచందాలు, సుఖభోగాలు మొదలైనవన్నీ కూడా విగ్రహాలే. వస్తువులు దేవుడైతే అలాంటి వారికి మనుషులు వస్తువులుగా కనిపిస్తారు. కాబట్టి ఇక్కడ విశ్వాసుల్లో కూడా ఈ యొక్క అదృశ్య విగ్రహాలు దోబూచులాడుతూ ఉన్నాయి. బయలుదేవతా పూజలు ఎంత ఆర్భాటం చేసినా కానీ దేవత పలకలేదు, ఉలకలేదు. ఈ సత్యాన్ని గ్రహించాలి. ప్రకటన పద్నాలుగు పదిలో ఏమీ కలపకుండా దేవుని ఉగ్రత పాత్రలో పోయబడిన దేవుని కోపమును మద్యమును వాడు త్రాగును. కాబట్టి ఇక్కడ దానియేలు ఐదు ఐదులో ఆ గడియలోనే మానవ హస్తం ఒకటి రాయబడుతుంది చూస్తా ఉంది. ఆ రాత్రి అందే కల్దీల రాజుకు బెల్షస్సరు హతుడైరు. దానియేలు ఐదు పదిలో మనం చూస్తూ ఉన్నాం. పిల్లలు గమనించాలి, దేవుని యొక్క తీర్పులు ఎట్లా ఉంటాయి చూసారా. హబక్కూకు రెండు పదిహేడులో లెబానోనునకు నీవు చేసిన బలాత్కారం నీ మీదకే వచ్చును, పశువులను బెదిరించిన బెదరు నీ మీదనే పడును అంటూ ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నీతిమంతుడి విశ్వాసం మూలంగా జీవించిన హబక్కూకు రెండు నాలుగు అన్యులు తమలో తాము అతిశయపడతారు, కానీ దేవునికి చెందిన నీతిమంతుడైతే విశ్వాసం వలనే జీవిస్తాడు. తమ దేవుని యందు అతిశయపడతారు. దేవుని బిడ్డలలో అతిశయము, అహంకార భావము, మరి గర్వం ఏ కోసన ఉండవు. దేవుడు అహంకారం ఎదిరిస్తాడు, దీనులకు తన కృపను అనుగ్రహిస్తాడు. దేవుని దృష్టిలో నీతిమంతుడు దేవుణ్ణి సర్వకాల సర్వావస్థల్లో మహిమపరుస్తాడు. తమకు, సమాజానికి, దేవునికి మరి తన ప్రవర్తన ద్వారా సరైనటువంటి సంబంధాలు నిర్వహిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. విశ్వాసం అనేటువంటిది నిరీక్షించబడే వాటి యొక్క నిజ స్వరూపం. కాబట్టి తలంపులు కనపడవు, మనస్సు కనపడదు. దేవుడు అదృశ్యుడు. విశ్వాసం తలంపులను, మనస్సును క్రియారూపంలో కనబరుస్తుంది.
కనబడని దేవుణ్ణి ఆత్మనేత్రాలకు కనబడేదిగా చేసేదే విశ్వాసం. హల్లెలూయా. కాబట్టి నిరీక్షణను భవిష్యత్తులో నుంచి వర్తమాన కాలానికి తెచ్చేది, తెచ్చి చూపేది విశ్వాసం. విశ్వాసం మూలంగానే నీతిమంతుడు ఈ లోకంలో జీవిస్తాడు. అదృశ్యుడైనటువంటి దేవుని తన విశ్వాసం ద్వారా చూచేవాడే నీతిమంతుడు. వెలిచూపుని బట్టి జీవించేటువంటి వాడు దేవుని దృష్టిలో నీతిమంతుడు కాదు. వెలిచూపు విశ్వాసానికి విరుద్ధం. హబక్కూకు మరి కావలి గోపురం మీద కనిపెట్టి ఉన్నందుకు ఎన్నో మార్మికమైన సత్యాలు బయటపడ్డాయి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి నీకు నాకు మన హృదయం, మన అంతరంగమే కావలి గోపురం. ప్రశాంత చిత్తంతో ఏకాంతంగా కనిపెట్టాలి. దేవుని ప్రత్యక్షాన్ని ఆసక్తితో అపేక్షించాలి ప్రియులారా. ఆయన నీకేం చేస్తాడో కనిపెట్టి చూడాలి. అదే నీ కావలి స్థలం, నీ గోపురం అన్నమాట. హల్లెలూయా. భౌతిక నేత్రం వెలుగును ఎలా చూస్తుందో అలాగే మన హృదయం దేవుని ప్రత్యక్షాన్ని, సాక్షాత్కారాన్ని చూడగలుగుతుంది. దేవుని ఆలోచనలే దేవుని ప్రత్యక్షం. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? దేవుణ్ణి మానవ హృదయంలోకి తేవడానికి వచ్చాడనమాట. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ సత్యాన్ని గ్రహించాలి. ఈ మాటల ద్వారా దేవుడు మనం బలపరచును గాక. ఆమేన్.